Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, దొంగ పోలీస్ గేమ్ ఆడి ఒక అత్తని కోడలు చేసింది, చాలా తెలివిగా చేసిందని కూడా చెప్తున్నారు. చాలా మంది ఇలా స్టోరీ తెలిసిన వాళ్ళు ఆ, అంటే ఈ మధ్య కాలంలో ఎటువంటి క్రైమ్ స్టోరీ వినలేదని కూడా చెప్తున్నారు. అసలు ఎందుకు అత్తని ఈ విధంగా కోడలు చేసింది, గతంలో ఏం జరిగింది, మరి ఇంత తెలివిగా చెప్పడానికి గల కారణం ఏంటి, దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
యా, ఇదొక ఇంట్రెస్టింగ్ అండ్ విచిత్రమైన crime story, tragic crime story కూడా. నేనైతే ఈ మధ్యకాలంలో ఇలాంటి హత్యను చూడలేదు. సో ఒక దొంగ పోలీస్ ఆట పేరుతో అత్తను కోడలు అని నిన్నటి నుంచి కూడా వైరల్ అవుతున్నాయి న్యూస్. సో దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, అసలు ఏం జరిగింది, దీని వెనక కారణాలు ఏంటి, ఆమె ఎలా, ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. ఇది ఎక్కడ జరిగిందంటే విశాఖ జిల్లాలో పెందుర్తి టౌన్లో అప్పన్నపాలెం అనే ఏరియాలో జరిగింది. ఇక్కడ జయంతి సుబ్రహ్మణ్య శర్మ వాళ్ళ భార్య జయంతి లలితాదేవి, వీళ్ళిద్దరు భార్యాభర్తలు. వీళ్ళ ఇంట్లో ఈ సుబ్రహ్మణ్య శర్మ మదర్ కనక మహాలక్ష్మి ఆమె పేరు, ఆమెకి అరవై మూడేళ్ళు. సో ఆమె ఉంది. అట్లాగే ఈ సుబ్రహ్మణ్య శర్మ వాళ్ళ చెల్లె కొడుకు ఒక అబ్బాయి కూడా వాళ్ళతోనే కలిసి ఉంటున్నాడు. సుబ్రహ్మణ్య శర్మది దాని ఏమంటారు పూజారి, ఆయన ఒక గుళ్ళల్లో పూజలు చేసే కార్యక్రమం చేస్తాడు. అట్లాగే ప్రైవేట్గా కూడా ఎవరికైనా ప్రాబ్లమ్స్ వచ్చినా పోయి చేసేసి వస్తాడు. ఇతనితో పాటు అసిస్టెంట్గా వీళ్ళ మేనల్లుడు ఉంటున్నాడు అనమాట. వీళ్ళిద్దరు బయటికి వెళ్ళి పూజలు చేయడం చేస్తుంటారు. ఇంట్లో అత్త కోడలు ఉంటారు. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు కూడా ఆడపిల్లలు. సో ఈమె హౌస్ వైఫ్, అంటే హోమ్ కీపర్ అంటారు ఈ మధ్య, హోమ్ కీపర్ ఎవరు, లలితాదేవి కూడా. సో ఈ నేపథ్యంలో ఏమైందంటే మొన్న ఏడో తేదీ సడన్గా మంటలు అంటుకున్నాయి ఇంట్లో. పక్కింటి వాళ్ళంతా చూశారు, పొగలు అవన్నీ వచ్చేస్తే వాళ్ళు వచ్చి చూస్తే ఈమె అత్త కాలిపోతుంది, కోడలు పిల్లలు అరుస్తున్నారు, పాపకు కూడా చిన్న పాపకు కొంత గాయాలైనాయి. వీళ్ళు మొత్తానికి ఫైర్ ఇంజిన్ వాళ్ళకంత చెప్పారు, ఆర్పేశారు మంటలు. కానీ ఆమెను బతికించాలని చూశారు కానీ ఆమె చనిపోయింది. సో ఆ తర్వాత పోలీసులు వచ్చారు, కే ఈయన సుబ్రహ్మణ్య శర్మ వచ్చాడు. సో పోలీసులు పరిశీలిస్తే వాళ్ళకి కొన్ని అనుమానాస్పదంగా కలిగాయి. కోడలు ఏం చెప్పిందంటే ఇట్లా పూజ గదిలో దీపం ఉంది కదా, అది అంటుకునింది, దాంతో ఈమె చనిపోయింది అనేది ఆమె చెప్పింది, మంటలు అంటుకున్నాయి అనేది చెప్పింది. సో పోలీసులు పరిశీలిస్తే ఈమె కట్టేసినట్టుగా ఉంది, తాళ్ళు ఉన్నాయి, తర్వాత ఒత్తి ఇక్కడికి తెచ్చి పడేసింది, పూజ గదికి వీళ్ళు కూర్చున్న ప్లేస్కి దూరం ఉంది. ఇవన్నీ ఉన్నప్పుడు డౌట్లు వచ్చాయి వాళ్ళకి. డౌట్ వచ్చి మొత్తం ఫోరెన్సిక్ టీము అందరూ దిగారు. దిగి కొంత సిస్టమేటిక్గా పరిశీలించారు. పరిశీలిస్తే ఈమె చెప్పే దాని మీద కొంత అనుమానాలు వచ్చాయి. పక్కింటి వాళ్ళు కూడా అనుమానాలు ఎక్స్ప్రెస్ చేశారు. దాంతో అంటే ఆమె లేలేకపోయింది, కుర్చీలో అరుస్తుంది కానీ లేవలేకపోయింది. సో మేము ట్రై చేసాము అనేది వాళ్ళు కూడా చేశారు. అట్లాగే వీళ్ళకి ఒక పెట్రోల్ బాటిల్ కూడా అక్కడ దొరికింది. సో పోలీసులకి అనుమానం వచ్చింది. దాంతో ఆమెను తీసుకెళ్ళి మరి ఆమెను కొట్టారా లేదో మనకు తెలియదు కానీ మొత్తానికి ఆమె కన్ఫెస్ చేసింది, నేనే చంపేస్తానని కోడలు కన్ఫెస్ చేసింది. సో మొత్తంగా ఇప్పుడు హోల్ స్టోరీ పోలీసులకి బయటకు వచ్చింది. ఎలా జరిగింది, ఏం జరిగింది అని చెప్ తెలిసిపోయింది. ఏం జరిగిందంటే ఈ అత్త కోడళ్ళ మధ్య ముందు నుంచి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అత్తకున్న లక్షణం ఏంటంటే కోడల్ని ఏదో ఒక సాకుతో అవమానకరంగా మాట్లాడడం, నిరంతరం చూ సూటిపట్టి మాట్లాడడం, ఇలాగా మాటలతో తన బిహేవియర్తో కోడల్ని బాధ పెడుతూ ఉంది అత్త.
ఉమ్.
సో కోడలు ఏదంటే చూసి చూసి ఆమె అనేక సార్లు ట్రై చేసింది, కానీ అత్తలో మార్పు రాలేదు. దాంతో కోడల్లో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది. భర్తకు చెప్పింది. భర్త కూడా నువ్వు అడ్జస్ట్ అయిపో, మా అమ్మ అంతే కదా, తెలుసు కదా నీకు అన్నట్టుగా ఈమెకే చెప్తున్నాడు తప్ప అమ్మని కంట్రోల్ చేయడం, అమ్మకి చెప్పడం, ఇట్లా కోడలు నీ మాటల వల్ల బాధపడుతుంది, నువ్వు కొంచెం మారాలి అది ఇది అని చెప్పడం ఏమీ చేయట్లేదు భర్త కూడా. భర్త తన పనులలో తను బిజీగా ఉంటున్నాడు, వీళ్ళ విషయాలు పెద్దగా పట్టించుకోవట్లేదు. దాంతో ఆమెకి ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయింది. దీన్ని ఎలా డీల్ చేయాలని తెలియదు. దాంతో ఆమె అతను డిసైడ్ అయింది. ఈ మరి ఆమెకి ఈ స్కీమ్ ఎక్కడ చూసిందో నాకు తెలియదు కానీ ఒక ఖతర్నాక్ స్కీము ప్లాన్ చేసింది. ఆ ప్లాన్ ఏంటంటే ముందుగా ఒక పెట్రోల్ ఒక వంద రూపాయలకి పెట్రోల్ పోసుకొని ఒక బాటిల్ తెచ్చుకునింది, పెట్టుకునింది.
ఉమ్.
దాని తర్వాత నిన్న ఒక స్కెచ్ చేసింది. ఆ స్కెచ్ ఏంటంటే అత్తకి చెప్పింది, మన పాపలతో నువ్వు ఆడుకో, దొంగ దొంగ పోలీస్ ఆట ఆడుకో అని చెప్పింది. వీళ్ళకి కూడా పిల్లలకి కూడా నానమ్మతో దొంగ పోలీస్ ఆడతారా అని చెప్తే వీళ్ళు కూడా ఆడతామని చెప్పారు పిల్లలు. సో అలాగా ఏం చేసిందంటే ఈమె మధ్యలో రెఫరీ లాగా ఉండి అత్తకి ఏం చెప్పిందంటే, అత్తయ్య నన్ను ఒక కుర్చీలో కూర్చేసే కూర్చునేసి నువ్వు నిన్ను కట్టేస్తాము, వాళ్ళు వచ్చి వాళ్ళు నువ్వు కనిపెట్టాలి అది ఇది అని చెప్పి కళ్ళకు గంతలు కట్టి ఆమెను కట్టేసేసింది. ఆమె ఇదంతా కూడా ఫన్గా పిల్లలు ఎగురుకుంటా సరదాగా ఆట పట్టిస్తూ ఉంటే ఆమెకు కూడా సరదా అనిపించింది. అత్తకు కూడా ఆమెకి డౌట్ రాలేదు కోడల మీద, సరదాగా ఉంది ఈ గేమ్ బాగానే ఉంది అనుకొని ఆమె కూడా ఒప్పుకొని ఉంది.
ఉమ్.
సో ఆమెకి చేతులు కాళ్ళు కట్టేసి కళ్ళకి గంతలు కట్టేసింది. కట్టేసి నాకు పిల్లల్ని ఎక్కడ దాక్కోమనింది. వెళ్ళి పిల్లలు దాక్కున్నాక ఈమె ఆ పెట్రోల్ ముందే ఉంది కదా, పెట్రోల్ గబగబా తెచ్చి పోసేసింది. అప్పుడు అత్తకి డౌట్ వచ్చింది, ఇదేంది ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని అనే అనే లోపలే సడన్గా అక్కడ ఒత్తి ఉంది, దీపం వెలుగుతుంది పూజ గదిలో. ఆ దీపంతో కూడా తీసుకొచ్చి ఈ మీదకి ఆ మంటని ఆ ఒత్తిని విసిరేసింది.
ఉమ్,
ఆ ఒత్తి విసిరేయడంతో ఆల్రెడీ పెట్రోల్ పోసింది కదా, ఇది మండుకుంది ఒక్కసారిగా. ఆమె బయటికి రావడానికి కూడా దారాలతో కట్టేసింది కాబట్టి బయటికి రాలేకపోయింది. ఈ లోపల పక్కన ఒకన వాళ్ళు వాళ్ళకి పొగొచ్చి అంతా అయినాక వాళ్ళు వచ్చారు. ఈ చిన్న పాప ఏంటంటే ఈ కన్ఫ్యూజన్లో నానమ్మని కాపాడాలని పాప దగ్గరికి వెళ్ళడం వల్ల పాపకు కూడా గాయాలైనాయి.
ఉమ్,
వీళ్ళమ్మ ఒక పాపను పట్టుకుంటే ఇంకో పాప వెళ్ళి నానమ్మ నానమ్మ అంటూ పరిగెత్తడంతో పాపకి కొద్దిగా గాయాలైనాయి. సో దాంతో ఈమె ఇంకా పక్కన వాళ్ళు వచ్చేసరికి ఈ డ్రామా చేసింది, ఇట్లా యాక్సిడెంట్లో ఫైర్ వచ్చేసింది అది ఇది. సో పోలీసులు కనిపెట్టగలిగారు. సో ఇప్పుడు ఆమె మొత్తం కన్ఫెస్ అయిపోయింది. కన్ఫెషన్లోంచి ఆమె అక్కడ సిఐ రామకృష్ణ ఆయన మీడియాతో మాట్లాడాడు. ఆయన ఏం చెప్తున్నా అంటే ఈమెకి ఏమాత్రం పశ్చాత్తాపం లేదు, ఇప్పుడు కూడా నేను తప్పు చేశాను, అత్తయ్యని ఇలా చంపుండకూడదు అన్న ఫీలింగ్ అయితే ఏం లేదు, అత్తను చంపడం కరెక్టే అనుకుంటుంది, నేనేం తప్పు చేయలేదు అనుకుంటుంది అని చెప్తున్నాడు. ఇప్పుడు ఏమైందంటే ఆమెకి ఇది క్లియర్గా సాక్ష్యాలు దీంట్లో బలంగా ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఫోరెన్సిక్ వాళ్ళు వచ్చి మొత్తం కలెక్ట్ చేశారు. ఈ పెట్రోలు కొనడం ఇవన్నీ కూడా రికార్డ్ అయినాయి సీసీటీవీలో. సో ఇవి పిల్లలు కూడా సాక్ష్యం చెప్తున్నారు, ఈమె చేసి ఒత్తేసింది అనేది కూడా పిల్లలు కూడా చెప్తున్నారు. సో ఇవన్నీ చూస్తే ఆమెకి కేసు స్ట్రాంగ్ అని అవుతుంది. కనీసం ఉరి శిక్ష కాకపోయినా ఆమెకి యావజ్జీవ కారాగార శిక్ష పడే అవకాశం అయితే ఉంది. లైఫ్ లాంగ్ జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఆమెకు ఉంది.
ఉమ్,
ఆమె వయసు కూడా పెద్దగా ముప్పై ఏళ్ళు ఆమెకి. సో దీనివల్ల ఇప్పుడు ఆమె లైఫ్ రూయిన్ అయింది. పిల్లలు ఇద్దరు పిల్లలకి తల్లి లేని పరిస్థితి ఏర్పడింది. సుబ్రహ్మణ్య శర్మ రేపు ఇంకో పెళ్లి చేసుకుంటే ఆ పిల్లల్ని ఆమె ఎలా చూస్తుందో తెలీదు, ఇద్దరు ఆడపిల్లలు. సో వాళ్ళకి ఒక ట్రామా లాగా ఉండిపోతుంది జీవితాంతం, వాళ్ళ ఇదే వెంటాడుతుంది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కొన్ని చిల్డ్రన్ ఆర్గనైజేషన్స్ వీళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళకి కొంత మెడికల్ హెల్ప్ చేస్తూ, రెండోది సైకలాజికల్ కౌన్సిలింగ్ కూడా పిల్లలకి ఇస్తున్నారు.
ఉమ్,
ఎంత ఇచ్చినా కూడా ఒక ట్రామా లాగా ఉండిపోతుంది. తమ కళ్ళ ముందు నానమ్మని అమ్మ ఇంత దారుణంగా నిప్పు ఇది పెట్టి మంట పెట్టి కాల్ చేయడం అనేది వాళ్ళు ఈజీగా డైరెక్ట్ చేసుకోలేరు. లైఫ్ లాంగ్ అది ఒక స్కార్ లాగా ఒక మైండ్లోకి ఉండిపోతుంది. సో అంటే ఈమె మొత్తంగా చూస్తే అతి తెలివి అయితే ప్రదర్శించింది, కానీ దొరికిపోతామనే ఉద్దేశం ఆమెకి లేదు. ప్లాన్ చేసి ఆమె ఇది ఒక యాక్సిడెంట్ లాగా చెప్పేద్దాం అనుకునింది. సో దీంట్లో తెలివి ఉంది తప్ప తెలివి కూడా లేదు. రెండోది ఆమెకు ఒక ఫ్రస్ట్రేషన్ ఉండ ఆమె ఆమె పాయింట్ ఆఫ్ నుంచి మనం కాసేపు అర్థం చేసుకోవాలనుకుంటే లలితాదేవి పాయింట్ ఆఫ్ నుంచి ఆమెకి అత్త పెట్టే టార్చరు అది బయటికి కనబడదు, మాటలు వేరే వాళ్ళకి చెప్పినా అర్థం కాదు, ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. రోజు ఇరవై నాలుగు గంటలు అత్త అలా మాటలతోనూ బిహేవియర్తో వేధిస్తుంటే దాన్ని ఆమె ఎలా డీల్ చేయాలో ఆమెకి తెలియదు. ఆమెకి సపోర్ట్ సిస్టమ్స్ లేవు. పక్కన వాళ్ళు కూడా ఆమె రిజర్వ్డ్గా ఉంటుంది, అత్త అందరితో కలుపుగోలుగా ఉంటుంది, ఆమె కూడా గుళ్ళకి తిరుగుతుంది. సో ఆమెకు ఒక నెట్వర్క్, ఆమెకు ఒక సర్కిల్ ఉంది అత్తకి. కోడలికి సర్కిల్ లేదు, వేరే వాళ్ళతో పంచుకునే పరిస్థితి లేదు, పుట్టింటి నుంచి సపోర్ట్ సిస్టమ్స్ లేవు, ఆమెకు ఫ్రెండ్ సర్కిల్ లేదు, ఆమెకు ఒక అవుట్లెట్ లేదు. సో దానివల్ల ఏమవుతుందంటే అత్త మీదే ఫోకస్ మొత్తం కోడలికి. అంటే అత్త తిట్టడం దాన్ని ఆమె భరించలేని ఒక ఇది ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయింది. సో దీని మీద సైకాలజిస్టులు చెప్తున్నది ఏమంటే ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు ఫ్యామిలీ కౌన్సిలింగ్ కానీ, లేకపోతే ఈ కోడలు ఎవరితోన్నా చెప్పుకోగలగడం కానీ ఉండగలిగి ఉంటే ఆమెకు ఒక అవుట్లెట్ ఉండేది, ఆమెకు ఒక కౌన్సిలింగ్ ఉండేది, అత్తకు కూడా వాళ్ళు ఇంటర్ఫియర్ అయ్యి చెప్పేవాళ్ళు. ఇది లేకపోవడం వల్లే, అంటే కమ్యూనికేషన్ ఇష్యూని ప్రాపర్గా డీల్ చేయలేకపోవడం వల్లే ఈ స్థాయి క్రైమ్ జరిగింది. ఇప్పుడు దీనివల్ల ఆమె లైఫ్ రూయిన్ అయిపోయింది, అత్త చనిపోయింది, కోడల లైఫ్ రూయిన్ అయిపోయింది, పిల్లలు ఇదైపోయి డిస్టర్బ్ అయిపోయారు. సుబ్రహ్మణ్య శర్మ ఆయన భర్త కూడా ఏడుస్తున్నాడు, నేను రోజు భగవంతుడి సేవలో ఉంటాను, నాకు ఇలాంటి చేశాడు భగవంతుడు అని ఆయన ఏడుస్తున్నాడు. సో ఓవరాల్గా రూయిన్ అయిపోవడానికి ప్రధాన కారణం అంటే ఒక కాన్ఫ్లిక్ట్ రెజల్యూషన్ అంటారు. ఇంట్లో వచ్చే ఒక కాన్ఫ్లిక్ట్ని ఎలా మనం దాన్ని పరిష్కరించుకుంటున్నాం అనేది వెరీ ఇంపార్టెంట్. దాన్ని సమస్యని సాల్వ్ చేయకపోవడం అనేది సుబ్రహ్మణ్య శర్మ తప్పు కూడా కనబడుతుంది. ఆయన కూడా సీరియస్గా తీసుకొని దాన్ని అమ్మకు చెప్పి, లేకపోతే తన వల్ల కానప్పుడు వేరే వాళ్ళని ఇంటర్ఫియర్ చేసి కొంత చేయగలిగి ఉంటే కొంత ఇదయ్యేది. లేనప్పుడు ఏమవుతుందంటే ఆమె మీదనే బర్డన్ పడిపోయింది, ఆమెకేమో ఏ రకమైన సపోర్ట్ సిస్టమ్ లేవు.